మీరు చూస్తున్నారు K9 TV breaking news. ఇప్పుడే అందిన తాజా సమాచారం ప్రకారం మాజీ స్పీకర్ పోచారం తనయుడు భాస్కర్ రెడ్డి పదవి కోల్పోయారు. నిజామాబాద్ డిసిసిబి చైర్మన్ భాస్కర్ రెడ్డిపై అవిశ్వాసం నెగ్గింది. అయితే ప్రత్యేక సమావేశానికి 17 మంది డైరెక్టర్లు హాజరయ్యారు. అయితే వైస్ చైర్మన్ రమేష్ రెడ్డికి ఇన్ఛార్జ్ చైర్మన్ బాధ్యతలు అప్పగించారు. మొత్తానికి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా డిసిసిబి చైర్మన్ పీఠం హస్తగతమైందని చెప్పుకోవచ్చు.
నాకు తెలియజేసినారు. చేస్తే నేను దానికి అనుగుణంగా వెంటనే ఓటింగ్కు జరపడం జరిగింది. అందులో 17 మంది హాజరైనా కానీ 16 మంది దీనికి చేతులు ఎత్తడం ద్వారా ఓటింగ్ వాళ్ళ సమ్మతిని తెలియజేసినారు. కావున 2/3 మెజారిటీ అంటే 14 కంటే ఎక్కువ 16 మంది చేతులు ఎత్తి వాళ్ళ ఓటును అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు చేశారు. కాబట్టి ఈ Shri Bhaskar Reddy chairman NDCC bank chairman గారిపై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా నిర్ణయించి దాన్ని ప్రకటించడం జరిగింది. దానికి కావాల్సిన ఉత్తర్వులు తదనంతరము వైస్ చైర్మన్ గారైన రమేష్ రెడ్డి గారిని తదుపరి అంటే టిల్ ఎలక్షన్ ఆఫ్ ప్రెసిడెంట్ అయ్యే వరకు వారిని విధులు నిర్వహించవలసిందిగా కోరుతూ ఉత్తర్వులు కూడా జారీ చేశారు.
మళ్ళీ షెడ్యూల్ ఎప్పటిలో
షెడ్యూల్ అంటే యాక్చువల్ రూల్ 24A ప్రకారంగా 26వ తారీఖు నాడు మేము మళ్ళీ చైర్మన్ పదవికి మేము చేయాలని, ఎన్నిక చేయాలని మేము సభ్యుల కోరిక మేరకు నిర్ణయిస్తాం.
ఈ 26 సార్?
ఈ
సరే, భాస్కర్ రెడ్డి రాజీనామా చేసిన ఆమోదించింది.
రాజీనామా మీకు లెటర్ వచ్చిందా సార్? భాస్కర్ రెడ్డి రాజీనామా చేసిన
రాలే రాలే రాలే, నాకైతే రాలేదు. యాక్చువల్లీ రిజిగ్నేషన్ అనేది in person delegation of powers ప్రకారంగా డీసీఓకు జిల్లా కలెక్టర్ గారికి ఉన్నాయి. కానీ మరి మాకైతే పర్సనల్గా రిజిగ్నేషన్ రాలేదు.
Thank
Yes, in person.
Sir, ఇప్పుడు సార్, ఈ చెయ్యెత్తని సభ్యుడు ఎవరు?
Powers delegation నాకే ఉంది. ఓ రాసినాం కదా, మన అన్న రాసి మినిట్స్లో రాసి ఇక అది
ఎక్కడ మెంబర్ ఎక్కడ
రాని ముగ్గురు సభ్యులు, రాని ముగ్గురు సభ్యులు ఎవరు?
ఒక సభ్యుడే ఎత్తలే.
భాస్కర్ రెడ్డి ఒకరు, రాని వాళ్ళు
వచ్చిన వాళ్ళు చెప్పని వాళ్ళు అడిగింది.
ఒకసారి భాస్కర్ రెడ్డి కన్ఫర్మ్, ఇంకిద్దరు కాదు.
శేఖర్ రెడ్డి గారు.
ఇన్ఛార్జ్ చైర్మన్ రండి, ముందు రండి.
ఒక్క నిమిషం ఆగు.
మంగళ.
రమ్మన్, ముందుకు రండి రమేష్ అన్న.